Hi friends, welcome back to our channel A R sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే టూ కట్ sarees లో అండి ఇంకో మరో కొత్త మోడల్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతాయి. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ అయితే చేసేయండి. గివ్ అవే అనేది సెండ్ చేస్తాను. లైక్ నెంబర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలి లైక్ గివ్ అవే విన్నర్స్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మన ఇప్పుడైతే న్యూ స్టాక్ అనేది చూపిస్తాను, ఒక టూ ప్యాటర్న్స్. అండ్ నెక్స్ట్ నిన్న కొన్ని అవైలబుల్ ఉన్న కొన్ని sarees ఫొటోస్ అడుగుతున్నారు, అవి ఏమేమి ఉన్నాయో అని. అవి కూడా నేను పిక్స్ కాకుండా వీడియోలోనే చూపిస్తాను. దాన్ని బట్టి మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసుకోవచ్చు. ఓకేనా? sarees అయితే స్టార్ట్ చేస్తానని చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి, మంచి trending collection అనుకోవచ్చు ఇది అయితే. ఇవి జకాట్ బార్డర్తో మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద ఇలా లైన్స్ అనేది జరీ లైన్స్, ఇదిగోండి ఫ్యాబ్రిక్లో ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేసింది మీకు. బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది, జకాట్ బార్డర్ ఈ విధంగా. శారీ అనేది టూ కట్ sarees అండి. ఇది కట్ అనేది ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో అయితే వచ్చేస్తుంది. ఒకటి టూ మీటర్ బిట్, ఒకటి వన్ మీటర్ బిట్ అండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ పీస్ అండి వన్ మీటర్ది. అండ్ మీకు టూ మీటర్ బిట్ ఒకటి, ఇదైతే మీకు టూ మీటర్ బిట్, ఇలా టూ మీటర్ బిట్ ఒకటి అండి. అండ్ ఇంకోటి మీకు ఫోర్ మీటర్ బిట్ ఒకటి, ఇదైతే మీకు ఇలా ఫోర్ మీటర్ బిట్. సో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. శారీ కలర్ అనేది మీకు లావెండర్ కలర్లో అయితే ఉంది. నేను కలర్ అనేది దగ్గర నుంచి చూపిస్తానండి, కలర్ దగ్గర నుంచి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమైతే అవుతుంది. శారీ కలర్ అయితే ఈ కలర్ కాంబినేషన్ ఫ్రెండ్స్. ఇందులో ఎన్ని పీసెస్ ఉన్నాయో నేను చెప్పేస్తాను. ఇందులో ఇది వన్ పీసు, రిమైనింగ్ ఇంకో టూ పీసు, త్రీ పీసెస్ ఉన్నాయి సేమ్ కలర్ సేమ్ డిజైన్లో ఫ్యాబ్రిక్లో. అండ్ ఇంకోటి ఈ ప్యాటర్న్ అనేది ఈ విధంగా లైన్స్ అనేది వచ్చేసింది మీకు. అదే కలర్ కాంబినేషన్లో ఇలా లైన్స్ అనేది వచ్చేసింది, ఇలా ఈ విధంగా అయితే వచ్చేసింది. సో దీని కాస్ట్ చెప్పలేదు కదా, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు జస్ట్ మంచి ఆఫర్ ప్రైస్ అండి, only at only two ten rupees అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. మీకు దగ్గర నుంచి చూపిస్తే ఎగ్జాక్ట్లీ కలర్స్ పడుతున్నాయి కాబట్టి ఇలా దగ్గర నుంచి చూపిస్తానండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. సేమ్ ఇక్కడ పడితే వేరే కలర్ కనపడుతుంది, ఇక్కడ దగ్గర నుంచి అయితే మీకు ఎగ్జాక్ట్లీ కలర్ అయితే పడుతుంది. సో అందుకోసం అలా చూపిస్తే ఇందులో ఎన్ని పీసెస్ ఉన్నాయంటే సేమ్ కలర్లో టూ పీసెస్ ఉన్నాయండి, సేమ్ కలర్లో టూ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వైజ్ ఎన్ని ఎన్ని ఉన్నాయో చూపించేస్తానండి, ఎందుకంటే మీకు కూడా క్లియర్గా అర్థమవుతాయి అందుకోసం అనేది. అండ్ నెక్స్ట్ పిస్తా కలర్ అండి, పిస్తా కలర్ అయితే వచ్చేస్తుంది ఇలా. షిప్పింగ్ అనేది నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, వన్ శారీ తీసుకుంటే పోస్ట్ ఆఫీస్లో ఫిఫ్టీ, టూ sarees తీసుకుంటే సెవెంటీ రూపీస్ పడుతుంది షిప్పింగ్ అనేది.
ఇదిగోండి ఈ విధంగా. డిటీడీసీ కావాలంటే వన్ శారీ కూడా సెవెంటీ అండి. సో ముందే క్లియర్గా మెన్షన్. ఇదైతే పిస్తా కలర్లో ఎన్ని పీసెస్ ఉన్నాయంటే పిస్తా కలర్లో మీకు చూపిస్తాను. ఇప్పుడు వన్ కదా, two and three, three colours అయితే ఉన్నాయండి పిస్తా కలర్లో. సో కలర్ వైజ్ అయితే నేను చూపించేస్తాను, మీకు కూడా ఈజీ అవుతుంది. ఇదైతే మెహందీ కలర్ అండి, చాలా సూపర్ ఉన్నాయి. మంచి జార్జెట్ లాగా వస్తుంది బేస్ అయితే. ఇలా మీకు జరీ లైన్స్ అయితే వచ్చేస్తుంది ఇలా ఈ విధంగా, ఇలా బార్డర్ అనేది వచ్చేస్తుందండి. చాలా సూపర్ ఉన్నాయి. ఇందు మెహందీ కలర్లో అయితే మీకు వన్ పీస్ కదా చూపించింది, two three pieces, four five ఉన్నాయండి. మెహందీ కలర్లో ఫైవ్ పీసెస్ అయితే ఉన్నాయి. సో మీ ముందే ఎన్ని పీసెస్ ఉన్నాయో కూడా చూపిస్తుంది, ఎందుకంటే మీకు కూడా ఈజీగా అర్థమైంది. ఇదైతే మ్యాంగో ఎల్లో కలర్ అండి, అంత ఎల్లో. ఇదిగోండి ఈ షేడ్లో, ఈ షేడ్ ఎల్లో అయితే వచ్చేస్తుంది, మ్యాంగో ఎల్లో. ఎల్లో కలర్లో టూ వేరియేషన్స్ ఉన్నాయి. ముందు ఇందులో ఎన్ని పీసెస్ ఉన్నాయో చూపిస్తాను. ఈ కలర్ సేమ్ కలర్లో వన్ టూ త్రీ. ఇక్కడ చిన్న ఇదిగోండి చిన్న స్టెయిన్ వచ్చింది, బట్ ఏం కాదు, అది కనపడదు. త్రీ ఫోర్, ఈ ఎల్లోలో ఫోర్ ఉన్నాయండి. అండ్ ఇంకో ఎల్లో ఉంది, లైట్ ఎల్లో. ఇదిగోండి ఈ ఎల్లో, ఈ ఎల్లోకి ఈ ఎల్లోకి డిఫరెన్స్ అనేది ఉందండి. సో క్లియర్గా పిక్ అనేది ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. మీకు దీంట్లోనే మీకు డిఫరెన్సెస్ అనేది కనపడుతుంది. ఈ ఎల్లో అనేది ఈ ఎల్లోకి, ఇది డార్క్ ఉంది, ఇది లైట్ ఉంది. ఈ ఎల్లో షేడ్లో టూ ఉన్నాయండి పీసెస్. ఇందులో టూ పీసెస్ అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇది ప్లెయిన్ sarees కాబట్టి నేను కలర్ వైజ్ అయితే చూపించేస్తున్నాను. ఇదైతే గ్రే కలర్, యాష్ కలర్లో సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. చాలా సూపర్ ఉన్నాయండి sarees అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. మెహందీ కలర్లో ఇంకో పీస్ ఉంది, మర్చిపోయాను. అండ్ నెక్స్ట్ ఇదైతే మీకు పీచ్ కలర్ అంటారు కదా, ఈ కలర్ కాంబినేషను. ఇదిగోండి ఈ కలర్ ఎగ్జాక్ట్లీ ఈ కలరే పీచ్ కలర్లో వన్ పీసు, ఈ వన్ పీసే ఉందండి. దీనికి దీనికి డిఫరెన్స్ అయితే ఉంది. ఇది ఆరెంజ్ కనకాంబరం షేడ్ అయితే వచ్చేస్తుంది. కొంచెం డిఫరెన్సెస్ అయితే ఉన్నాయండి. సో మీరు క్యారీ ఈ పీచ్ కలర్ కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది. సో ఈ త్రీ కలర్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెన్స్ ఉన్నాయండి, మీ ముందే చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ కలర్ అయితే ఎగ్జాక్ట్లీ ఇదే కలరు. అండ్ ఇదైతే కనకాంబరం షేడ్ అండి. ఇదైతే పీచ్ కలర్ అయితే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉన్నాయండి sarees అయితే. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు ఇది ఇంకో కలర్ అండి. So four types of D colour variation అనేది లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. అది ఇంకోటి ఈ కలర్ కాంబినేషన్ అండి, చాలా సూపర్ ఉన్నాయి ఈ కలర్ కూడా. ఇందులో మీకు ఈ డిజైన్ ఫ్యాబ్రిక్లో ఒక కలర్ ఉంది అండ్ ఇందులో ఈ డిజైన్ ఫ్యాబ్రిక్లో ఒక కలర్. ఇది సపరేట్ సపరేట్ కావాలి, single colour but design and variation అనేది డిఫరెంట్. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా ఇంకో పీస్ ఉంది. అందులో ఉన్న స్టాక్ మాత్రం ప్లెయిన్ శారీస్లో ప్లెయిన్ కలర్లో ఆ కలర్స్ మాత్రమే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకోటి ఇందులో అయితే మీకు ఒక ట్వెల్వ్ పీసెస్ దాకా అయితే స్టాక్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. సేమ్ కలర్ అండి, కలర్ అనేది ఏం మారదు, same single piece uniform pattern అయితే ఉంది. ఇందులో నేను వన్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ది. ఇదిగోండి ఈ టైప్లో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. మీరు లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్న చాలా సూపర్ ఉంటుందండి. అండ్ ఈ విధంగా. అండ్ ఇంకో విషయం చెప్పాలని మర్చిపోయాను, నిన్న టూ కట్స్ ఉన్నాయి కదా, మనమే జాయింట్ చేసి ఇస్తామండి. అందుకే చార్జెస్ అనేది జాయింట్ చేసి ఇవ్వడానికి ఫార్టీ రూపీస్ పడుతుంది వన్ శారీకి. టూ సైడ్స్ పళ్ళులు అండ్ సెంటర్ జాయింట్ చేయడానికి ఫార్టీ రూపీస్ అండి. ఎవరికైనా కావాలంటే మెన్షన్ చేయొచ్చు. టూ కట్స్ అనేది మేమే జాయింట్ చేసి సెండ్ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ ఇదైతే బ్లౌజు, ఇదైతే శారీ టోటల్ ఇదే విధంగా. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు టూ హండ్రెడ్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది, చాలా సూపర్ ఉంది. ఇందులో సింగిల్ కలర్ ప్యాటర్నే ఉందండి. సింగిల్ కలర్లోనే మీకు ఎందుకని చూపించడం లేదు, సింగిల్ కలర్లోనే ఇందులో ఒక ట్వెల్వ్ పీసెస్ దాకా అయితే ఉన్నాయి సేమ్ ఇది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అయితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. చాలా సూపర్ ఉన్నాయండి sarees అయితే. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, అయితే డైలీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ నిన్న చూపించిన కలెక్షన్లో చాలామంది ఏమేమి ఉన్నాయని పిక్స్ అడుగుతున్నారు. సో ఇందులో అయితే నేను వన్ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి. రిమైనింగ్ దాంట్లో కలర్స్ ఇది నిన్న చూపించాను కదా, ఇందులో పింక్ కలర్ది బేబీ పింక్ అయిపోయిందండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది మీకు. సాటిన్ బార్డర్ది బిగ్ బిగ్ ఫ్లవర్ అయితే వచ్చేస్తుంది. ఒకటి టూ మీటర్ బిట్ అండి, ఇదైతే టూ మీటర్ బిట్. అండ్ దీనికి ఒకటి ఫోర్ మీటర్ బిట్ అండి. sarees అనేది ప్రతి శారీ అండి రియల్లీ చెప్తున్నా, ఓపెన్ చేస్తే చాలా ఆసంగా ఉంటాయి. బట్ ఓపెన్ చేసి వీడియో చేద్దామంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి చేయడం లేదు, అంతేకాని లేదంటే ప్రతి శారీ ఓపెన్ చేయొచ్చండి. ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు చూడ్డానికి కూడా బోరింగ్ అయితే ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్కి ఇక్కడ చిన్న స్టెయిన్ ఏమో ఉందండి, బట్ వాష్ చేస్తే పోతుందేమో, ఇది వాష్ చేస్తే పోతుంది. ఇక్కడ స్టెయిన్ ఉంది చిన్న, అది కూడా నేను మెన్షన్ చేస్తాను, ఎందుకంటే ఇంటికి వచ్చాక మళ్ళీ మీరు ఇలా వచ్చిందని చెప్పకూడదు కాబట్టి నేను వీడియోలోనే మీకు క్లియర్గా చెప్పిస్తున్నాను. ఓకే అన్న వాళ్ళైతే బై చేయండి ఫ్రెండ్. ఇందులో టూ పీసెస్ ఉన్నాయి, నేను ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తానండి. నిన్న అవైలబుల్ స్టాకు సేమ్ పీసెస్ టూ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఇంకోటి ఈ sarees అండి, ఓపెన్ చేస్తేనే దీని లుకింగ్ అవుట్పుట్ అనేది కనపడుతుందండి. బట్ వీడియో లెంత్ అయిపోతుంది కానీ ఓపెన్ చే చేయలేదు నేను అందుకోసము. ఇదిగోండి ఈ టైప్లో ఇలా ఇలా షైనబుల్ జరీ బార్డర్లు అయితే వచ్చేస్తుంది. ఇదైతే మీకు బాటిల్ గ్రీన్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కలర్ ఎల్లో కలర్ అండి. ఇదిగోండి ఈ టైప్లో నిన్న అవైలబుల్ ఉన్న స్టాక్లో పీసెస్ అండి. ఎంత బ్యూటిఫుల్, డైలీ వేర్కి చాలా బాగుంటుందండి వేర్ చేస్తే. ఇదిగోండి ఈ టైప్లో బార్డర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా సూపర్ ఉన్నాయండి. మంచి కాంట్రాస్ట్ కలర్లో రావడంతో చాలా హైలైట్ ఉంది. ఒక టూ మీటర్ బిట్, ఇంకోటి ఫోర్ మీటర్ బిట్. ఈ శారీకి ఏమో పల్లో అయితే వచ్చిందండి. ఇలాంటి శారీస్కి అయితే పల్లో వచ్చిందండి. ఈ డిజైన్ ఫ్యాబ్రిక్లో మంచి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చేస్తుంది అండ్ అలాగే పల్లో కూడా వచ్చేస్తుంది ఈ sarees. చాలా సూపర్ ఫ్యాబ్రిక్ అనేది మార్ష్ మిల్లో జార్జెట్ అంటారు కదండి, ఆ టైప్లో అయితే వచ్చేస్తుంది జార్జెట్ ఫ్యాబ్రిక్. ఎక్సలెంట్ అండి. జస్ట్ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇందులో నేను నిన్న ఉన్న పీసెస్లో చూపిస్తానండి, అవైలబుల్ ఉన్న పీసెస్. ఈ డిజైన్ అర్థం కాలేదు కాబట్టి ఎవరికి నేను ఓపెన్ అయితే ఓపెన్ కూడా చేయలేదు, డైరెక్ట్గా మీకు జస్ట్ అలా చూపించానండి, వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ అయితే వచ్చేసింది. ప్రతి శారీ ఓపెన్ చేస్తే చాలా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది, ఎక్సలెంట్ అండి. ఓకేనా, ఈ విధంగా ఇదిగోండి పళ్ళు కూడా మీకు మంచి కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చేసింది. పళ్ళు ఇలా మంచి కాంట్రాస్ట్ కలర్లో పళ్ళు అనేది వచ్చింది. ఇక్కడ ఫ్లవర్స్ వచ్చినాయి కదా చిన్న చిన్న, ఆ విధంగా చాలా సూపర్ ఉన్నాయండి. పళ్ళు బ్లౌజ్ అన్నీ వచ్చినాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చండి. ఓకేనా, శారీ ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ప్రతిదీ కూడా సేమ్ ఇలాగే అండి. సో ఇందులో కలర్స్ ఏమైనా చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేస్తే ఎక్సలెంట్ ఉంటాయండి, చాలా సూపర్ ఉన్నాయి. ఇలా పెట్టేస్తాను, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, జస్ట్ టూ ఫిఫ్టీ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్. దీనికి కూడా పళ్ళు అనేది ఎలా ఉందో చూపిస్తాను. మెహందీ కలర్ అండి, మెహందీ కలర్ చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఈ శారీస్కి ప్రతి శారీకి పళ్ళు అయితే కంపల్సరీ వచ్చిందండి ఈ డిజైన్లో అయితే. సో చాలామందికి పళ్ళు వచ్చిన sarees అయితే చాలా ఇష్టం కదా. ఇది దీనికి శారీ అండ్ బ్లౌజు కాంట్రాస్ట్లోనే శారీ బ్లౌజ్ వచ్చేస్తుంది. చాలా సూపర్ అండి డిజైన్ కాన్సెప్ట్ కూడా. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. నెక్స్ట్ కలర్ అయితే ఇదిగోండి రెడ్.
సో sarees అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ప్రతి శారీ అండి, రియల్లీ చెప్తున్నాను, sarees అనేది ఓపెన్ చేస్తే దాని అవుట్పుట్ అనేది, దాని లుకింగ్ అనేది కనపడుతుందండి. బట్ ఏమంటే వీడియో లెంత్ కాబట్టి నేనైతే నిన్న ఓపెన్ అయితే చేయలేదు. సో ప్రతి శారీ ఓపెన్ చేస్తే రియల్లీ ఆసమ్ అండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. డైలీ వేర్కి అయితే చాలా బాగా ఉంటుందండి. ఎక్సలెంట్ పీసెస్ sarees అయితే. దీనికి పళ్ళు అనేది రన్నింగ్లోనే వచ్చింది, అంటే ఈ ప్యాటర్న్ డిజైన్కి రన్నింగ్లోనే వచ్చిందండి పళ్ళు అనేది. మంచి రెడ్ కలర్ బార్డర్ రావడంతో చాలా హైలైట్ ఉంది. దానికి కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చింది, ఎక్సలెంట్ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ దీనికి మెహందీ గ్రీన్, ఇప్పుడు చూపించిన శారీ డిజైన్లో ప్యారెట్ గ్రీన్ చాలా సూపర్ ఉందండి. అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఉందో నేను పట్టుకుంటే మీకు ఐడియా ఉంది, ఫ్యాబ్రిక్ అనేది ఎంత బ్యూటిఫుల్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. నెక్స్ట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా సూపర్ ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ నిన్న చూపించిన దానిలో ఈ ఒక్క కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ అయితే ఈ కలర్ కాంబినేషన్ ఇలా పెట్టేస్తానండి, ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే ఈ కలర్ కాంబినేషన్. సో ఇది అయితే సింగిల్ పీస్ మాత్రమే ఉందండి, ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్. అండ్ నిన్న పెట్టిన ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయండి. ఇదిగోండి ఈ టైప్లో డిజైన్ అయితే వచ్చేసింది, చాలా సూపర్, పెద్ద పెద్ద ఫ్లవర్తో. ఇది బ్లౌజ్ అండి. అండ్ సాటిన్ బార్డర్తో అయితే వచ్చేసింది మీకు, చాలా చాలా సూపర్ ఉన్నాయి. దీనికి పళ్ళు అనేది రన్నింగ్లోనే వచ్చిందండి. ఇదిగోండి ఈ విధంగా శారీ అయితే చాలా సూపర్ అండి, ఎక్సలెంట్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ టూ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ శారీ కూడా అవైలబుల్లో ఉంది. ఇదిగో ఈ శారీ కూడా అవైలబుల్ ఉందండి. సో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా చాలా సూపర్ ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇదిగోండి గ్రే కలర్ కాంబినేషన్ది కూడా అవైలబుల్ ఉంది స్టాక్ అయితే, చాలా సూపర్ ఉన్నాయండి. ఓకేనా, ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తానండి నేను. అందరు ఫొటోస్ అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, ఈ మొబైల్లో ఉండడం వల్ల ఫొటోస్ క్లారిటీ అనేది సరిగ్గా పడవండి. ఓకేనా, నిన్న వైట్ sarees అయితే అన్నీ క్లియర్ అయిపోయినాయండి, ఒక్క పీస్ కూడా లేదు. నిన్న స్టాక్ అవైలబుల్ ఉన్నది ఈరోజు వీడియోలో అయితే చూపించేశాను కదండి. సో అందరూ లైక్ చేసి లైక్ నెంబర్ని మెన్షన్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం ఉందండి, అందుకోసము రిప్లేస్ అనేది కొంచెం డిలే అవుతున్నాయి, సర్వర్ అనేది సరిగ్గా ఉండదు ఇక్కడ.
కలెక్షన్ అయితే చాలా సూపర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా? డైలీ వేర్కి అయితే చాలా బాగా సెట్ అవుతాయండి. అండ్ ప్లెయిన్ sarees ఉన్నాయి కదా, దాని మీద ఏదైనా డిజిటల్ ప్రింట్ది శారీ ఉంటే నిన్న పెట్టిన వీడియోకి గివ్ అవే అనేది తీస్తానండి. ఎయిటీ ఫోర్ లైక్స్ అయితే వచ్చినాయండి, ఫార్టీ ఫైవ్ కామెంట్స్ వచ్చినాయి. ఈ వీడియోకి గివ్ అవే అనేది తీస్తున్నాను. నిన్న టూ కట్ sarees వీడియో పెట్టాను కదండి, దానికి గివ్ అవే అనేది తీస్తున్నానండి, ఓకేనా? కొంచెం సర్వర్ బిజీ ఉండడం వల్ల ఇంత లేట్ అయిందండి, ఓకేనా?
మమ్మీ మమ్మీ
ఇక్కడ లింక్ని అయితే పేస్ట్ చేస్తున్నానండి. కొంచెం సర్వర్ అనేది సరిగ్గా నెట్కి సతావుతా. ఫార్టీ త్రీ కామెంట్స్ అయితే వచ్చినాయి. స్టార్ట్ బటన్ అనేది చేస్తున్నాను. ఫైర్ సనా ఫస్ట్ లైక్ మ్యామ్ అని పెట్టారు, కంగ్రాచులేషన్స్ మ్యామ్. మీరైతే ఇలా ఇవాళ విన్నర్ అయితే అయినారండి. మీరు ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఫస్ట్ లైక్ అని పెట్టారు కానీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయలేదు మ్యామ్. ఒకసారి మీరు లైక్ చేసిన లైక్ నెంబర్ని అనేది మెన్షన్ చేసేయండి. అక్కడ లైక్ నెంబర్ అనేది లేదు, ఇక్కడ ఫస్ట్ లైక్ అనేది పెట్టారు, జస్ట్ కామెంట్ పెట్టారు, లైక్ నెంబర్ అనేది పెట్టలేదు. సో ఇంకో విన్నర్ అనేది తీస్తాను.
సురేష్ సూరి అని ఉంది. Seventy three like, beautiful collection, reasonable prices అని పెట్టారు. కంగ్రాచులేషన్ మ్యామ్, మీరైతే ఇవాళ విన్నర్ అయ్యారు. ఇలా లైక్ నెంబర్ని అయితే పెట్టాలండి, అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే పెట్టాలి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నాండి. అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని పెట్టండి నెక్స్ట్ టైం అయినా, ఓకేనా? And once again congratulations ma'am. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి, షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయండి. మీకు ఒక మంచి గిఫ్ట్ అనేది సెండ్ చేస్తాను. Thank you for watching. Do follow for more videos అండి.